సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల్ పీర్లపల్లి గ్రామంలో ఈరోజు పెద్ద సంఖ్యలో ప్రచారంలో పాల్గొంటున్నారు. కమదారి నరేష్కు అతిపెద్ద సంఖ్యలో చాలామంది పాల్గొని ఈ ఉత్సాహం చూస్తుంటేనే గెలిచినంత ఉత్సాహం మనకు కనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే స్థాపించిన నుంచి పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు అండ్ మాజీ సర్పంచ్ ఇదే ప్రచారంలో పాల్గొన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు గెలిచిన తర్వాత ఇంకేం ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే విందాం. చెప్పండి.
ఈరోజు పీర్లపల్లి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి అందరూ ఏకంగా ఉండి అభ్యర్థిని కల్మార్ నరేష్ ఎన్నుకోబడింది. అదేవిధంగా గత 25 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ తండ్రి ఉన్నప్పటి నుంచి కూడా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, తండ్రి అదే విధంగా ఉన్నాడు, కొడుకులు కూడా అదే బాటలో నడుస్తారు. అప్పుడున్నటువంటి మంది ఇప్పుడు కూడా అట్లే ఉన్నారు. కాబట్టి అదే నరేష్కు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరింటికి పోయినా కానీ నరేష్ అంటే నేనున్నా అని, ఎటుపోతే నరేష్ అంటే నేను వస్తున్నా అనేటువంటి వ్యక్తి నరేష్. కాబట్టి ప్రజలందరూ ఎన్నుకొని నరేష్కు సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోబడింది. అదేవిధంగా కొంతమంది మాత్రం మాజీ సర్పంచ్ అయినటువంటి యాదవరెడ్డి అయినా నేనే ఇదివరకు చేసినటువంటి పనులు, గత 70 సంవత్సరాలు చేసినటువంటి పని ఏ విధంగా ఉన్నదో 5 సంవత్సరాల పీర్లపల్లి గ్రామంలో అందరూ నన్ను ఒక తాటిగా వచ్చి నన్ను సర్పంచ్ గెలిపించినందుకు నేను ఏమేమి పనులు చేసినో అది ప్రజలకు తెలుసు. ఇదివరకు ఉన్నటువంటి తాగునీరు కావచ్చు, నీళ్లు కావచ్చు, గుళ్ళు కావచ్చు, బళ్ళు కావచ్చు, రోళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అందరికీ ముందుండి ఒక్క పంచాయతీ కానీ కొట్టడ కానీ కాకుండా 5 సంవత్సరాల నవ్వుకుంటూ చేసినటువంటి యాదిరెడ్డి సర్పంచ్గా నేను చేసిన ఒక్కరితో విరోధం లేకుండా 10 రూపాయలు లంచం కానీ దోపిడీ ఏది చేయకుండా చేసాము. ఇప్పుడు కూడా మేము అదే విధంగా లేడీస్ ఆడల్లో ఉంటే సగము రోజు పొంట మొత్తం నీళ్ళకే సరిపోయేది. తెలంగాణ పొద్దాక బాయికాడికి పోయి ఇంటికి పోయి బాయికాడ పని చేసుకొని మాట్లాడేటువంటి వ్యక్తి అటువంటి గవర్నమెంట్ అలా మన కేసీఆర్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల్లో నీళ్లు లేవు అనే శబ్దం ఎవరితో అనిపించమండి. నీళ్లు లేవు అది కావాలని అంటారు కానీ నీళ్లు లేని పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి నీళ్లు, ఇంటింటికి నీళ్లు, ఇంట్లో వండింట నల్ల తిప్పుకుంటే నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి మా కేసీఆర్ ప్రభుత్వం. ఇప్పటికున్నది అదే గవర్నమెంట్, మళ్ళీ వచ్చేది కదా అదే గవర్నమెంట్. ఏ పని అయినా చేయాలంటే కేసీఆర్ చేస్తాడు. అదే విధంగా మేము పట్టుదలతో పనిచేస్తాం. ప్రతి ఒక్క పని కూడా ఏది కానీ గుళ్ళు కానీ బళ్ళు కానీ బిల్డింగులు కానీ సీసీ రోడ్లు కానీ.
స్టేట్లో అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మొన్నటిదాకా మేము పీర్లపల్లిలో కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా మేము మొదలు పెట్టాము. ఇంకా 3 ఏళ్ల దాకా మా ప్రభుత్వమే ఉంటది కాబట్టి మేము గెలిస్తేనే ప్రజలకు ఎంతో ఉపయోగం ఉంటుంది అని కూడా.
ఇందిరమ్మ ఇండ్లు అంటే మేము చేసినటువంటి పనులు ఒక ఇందిరమ్మ ఇల్లు అనేది ఎన్ని చేసినామో ఊళ్ళ పని రాకపోవచ్చు, కానీ ప్రతి ఒక్క వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు కాదు, కేసీఆర్ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండు. అదేవిధంగా ఇవి వచ్చినాయి కూడా అప్పుడు మేము చేసినటువంటి విధంగా ఇప్పుడు వచ్చినాయి. ఇండ్ల గురించి అంటే ఒకటి కావచ్చు, ఎన్ని పనులు చేసి మిషన్ భగీరథ ఏంది, కాకతీయ ఏంది, రైతు బంద్ ఏంది, రైతు బీమా ఏంది, ప్రతి ఒక్క పని చేసినటువంటి ఆడవాళ్ళు ప్రసిద్ధి అయితే 12,000 రూపాయలు ఇచ్చుడేంది, దవాఖానకు వచ్చుడేంది, కళ్యాణ లక్ష్మి ఏంది, ప్రతి ఒక్క పని ఇలా రైతు బంద్ రావాలంటే వస్తలేదు. ఇప్పటికీ నేను ఎన్నో ఇస్తా అని చెప్పినటువంటి వ్యక్తి యూరియా కోసం ఇలా రైతుల లోడ్ల మీద లైన్ కడుతురు. ఒక యూరియా బస్తా లేదంటే 10 సంవత్సరాలు కొనాలి రోడ్డు మీద ఎక్కలేని మసాలా కోసం. ఇలా ఒక యూరియా బస్తా కావాలంటే అప్పుడు నీళ్ళ కొరత ఎట్లుండదో అదంతా వాళ్ళు గవర్నమెంట్ అంటే ఇప్పుడు తెలిసింది. 2 సంవత్సరాలలో ఏం చేసింది అనేది ప్రతి ఒక్కటి తెలుసు, జనం అందరికీ కూడా తెలుసు. ఏం చేసిండాళ్ళు? మహిళలకు ఇస్తానట్టు ఇచ్చిండా? 46 హామీలు ఇచ్చిండు, ఒక్కటలో చేసిండా? ఈ ఒక్కటి కూడా చేయనటువంటి పని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే జనానికి వణుకు పుట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. ఈ 2 సంవత్సరాలు ఎట్లా గడుస్తారా అని ప్రజలంతా చూస్తున్నారు. వచ్చే గవర్నమెంట్ మళ్ళీ కూడా టీఆర్ఎస్ గవర్నమెంటే వస్తుంది, మళ్ళీ కేసీఆర్ ఉంటాడు. ప్రతి పని కావాలంటే ఏది కావాలన్నా కానీ కేసీఆర్తో సాధ్యమయ్యేది కానీ ఎవరితో సాధ్యమయ్యేది కాదు. బీఆర్ఎస్ పార్టీతో అయ్యేది మాత్రం కంపల్సరీ అవుతుంది. వాళ్ళు అనుకున్నంత ఇది కాదు. వాళ్ళు అనుకుని ఇప్పుడు ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు తెస్తామంటారు కదా, వాళ్ళు 9 ఇండ్లు తెస్తే నేను 14 ఇండ్లు తెచ్చిన. మా కేసీఆర్ ఉన్నాడు, మా ఎమ్మెల్యే ఉన్నాడు, మేము కూడా తక్కువ మెజార్టీతో గెలవకపోవచ్చు, కొన్ని సీట్లు రాకపోవచ్చు, గవర్నమెంట్ రావచ్చు. గవర్నమెంట్ ఉండి మీరు ఏం చేస్తారు అనేది ప్రజలందరికీ అర్థమైంది. ప్రజలందరూ కూడా చెప్తారు. ప్రతి ఒక్కరు కూడా అందరి దృష్టిలో ఎప్పుడు పోతారా ఈ గవర్నమెంట్ అనేది చూస్తారు. కానీ ఈ ఇందిరమ్మ ఇండ్లు అన్నీ ఎవరు చేయరు. నీ ఒక ఇల్లు 5 లక్షలు ఇచ్చిన వాస్తవం కరెక్టే, 5 లక్షలు ఇచ్చిన కొంతమంది 10 ఇండ్లు ఇస్తే అయిపోయిందా? సరిపోదు కదా. 10 ఇండ్లు ఇస్తే అంత భద్రత అయిపోదు కదా. అందుకు చేయవలసింది అట్లా కూడా అని వస్తున్నచ్చు వెనక ముందు కానీ చేసి చూపిస్తాను. రెండోటి ఇప్పుడు మిగిలిపోయింది ఒకటే ఏంటంటే నేను ఇచ్చిన హామీలు మాత్రం అట్లే ఉన్నాయి. ఒకటే ఉన్నదంటే దుర్గమ్మ గుడి సగంలో కట్టినా సగంలో అయిపోయింది. ఈ ఫస్ట్ స్టార్టింగ్ గెలవంగానే అదే పని స్టార్ట్ చేస్తాను దుర్గమ్మ గుడి ఒకటి. రెండోటి పుట్టానుక సత్రం కట్టిన ఒకటి, సత్రం కట్టి స్లాబ్ కాడ అయిపోయింది, అది కూడా కంపల్సరీగా గెలవంగానే అది ఒకటి కంప్లీట్ చేస్తామని. ఇదే కుమ్మర వాళ్ళకు ఒక ఆఫీస్ కట్టిస్తాను అదొకటి, సాకులో ఒకటి. ఈ 4 వస్తే మాత్రం బరాబరి చేస్తా అని చెప్పిన అప్పుడు చెప్పినా ఇప్పుడు కూడా వాళ్ళకి హామీ ఇస్తున్నా. దుర్గమ్మ గుడి మాత్రం అతి తొందరనే నేను దుర్గమ్మ గుడి కట్టించి ఏర్పాటు చేసి అందరు కూడా ఆ సర్పంచ్ గెలవగానే ఆ సర్పంచ్ మనమే మనంత ఐక్యతగా ఉన్నాం కాబట్టి ఈ 3 4 హామీలు కంపల్సరీ ఇస్తున్నాను. అదే కాకుండా ఊర్లే కోతులు మాత్రం ప్రతి ఒక్కరి ఆలోచన అదే ఉన్నది. దగ్గర ఉన్నదని ప్రతి ఒక్కరి అడవిలో ఉంచాము, అడవి చాలా దూరం తీసుకుపోయి ఎక్కడ ఉన్నాం కానీ రసం ఇచ్చి పెట్టి వస్తాం మేము కోతులు.
పోతులను మాత్రం కంపల్సరీ ఎంబడే పట్టించి మరి ఇస్తుంది. 5 సంవత్సరాల్లో ఒక్క బజారు పైన నీళ్లు ఒక తాన కానీ సీసీ రోడ్ల పైన కానీ నీ బజారు పైన నీళ్ళు ఒక మోర్లు కప్పిస్తేమో చూడు మళ్ళీ వాళ్ళే చెప్తారు ప్రజలు. అటువంటి పని చేసిన నేను డబ్బులు సంపాదించుకోలే, ఆస్తులు సంపాదించుకోలే, బయట పని చేసిన నేను ఊరి మీద పెట్టి నేను ఇప్పటికి కూడా ప్రతి దానికి ప్రజల సేవ చేసుకుంటూ దేనికైనా నేను ముందుండి నడిపిస్తాం. అదేవిధంగా మళ్ళీ కూడా ఉన్నటువంటి నరేష్ కూడా అదేవిధంగా పనిచేస్తానని చెప్పి కోరుకుంటూ ఈ నరేష్ను అభ్యర్థిగా చేయబడి తెలంగాణ కత్తెర గుర్తుకే ఓటేయండి, నరేష్ గారిని గెలిపేయండి. ఇది ఒక యుద్ధం చేసినట్టు ప్రతి ఒక్కరు మా దగ్గర పైసలు లేవు, డబ్బులు లేవు, మద్యం లేదు, మా మీద తిరుగుతున్నాం అంతే. తిరిగినంత వరకు ప్రజలందరూ గమనించుకొని మోసపోకుండా ఒక పద్ధతిని విధానంగా ఆవేశపడకుండా ఆలోచన చేసి ఓటేస్తారని ప్రజలందరికీ నా యొక్క ఉదయపూర్వక నమస్కారం చేస్తున్నాను. జై తెలంగాణ. కత్తెర గుర్తుకే మనం ఓటు.
జై తెలంగాణ. గెలిచిన ఉత్సాహంగానే మనకు కనిపిస్తుంది. కాబట్టి నరేష్ గారు, అభ్యర్థి నరేష్ గారితో కూడా ఒకసారి మాట్లాడి తెలుసు.
పీర్లపల్లి గ్రామ ప్రజలకు ముఖ్యంగా పీర్లపల్లి గ్రామ ప్రజలకు ముఖ్యంగా అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు చేస్తూ నేను పీర్లపల్లి బీఆర్ఎస్ పార్టీ గ్రామ సర్పంచ్గా బలపరిచిన అభ్యర్థి అందరూ మా పీర్లపల్లి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరచడం జరిగింది.
ఓకే, ఈ యొక్క వీడియో ఇప్పుడే స్టార్ట్.
ఒకటి తెలంగాణ 2001 నుండి మా నాన్న నేను మా నాన్న మా 2001 నుంచి బీఆర్ఎస్ పార్టీకి సేవ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను మా ఊరు బీఆర్ఎస్ పార్టీ పెద్దలు మొత్తం నన్ను నిర్ణయించడం జరిగింది. అలాగే గ్రామ సర్పంచ్గా గాను పోటీ చేయడంతో పీర్లపల్లి ప్రజలు ప్రతి ఒక్కరు ఓటు వేసి, ప్రతి ఒక్క అక్క జని చెల్లె కానీ ప్రతి ఒక్కరు ఓటు వేసి నన్ను గెలిపిస్తారని అనుకుంటూ, అలాగే నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అలాగే మన వీడియోలో పెడుతూ వాటర్ లేదు పీర్లపల్లిలో అని చెప్పాడు. ఇంకా ప్రతి ఒక్కటి ఇంకొకటి ఏదో చెప్పాడు, వాటర్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. మాయ మాటలకు పీర్లపల్లి ప్రజలు మోసపోవడం జరగదు. ఒకటి, ప్రతి ఇంటింటికి ప్రతి గల్లీ గల్లీకి కేసీఆర్ సార్ వాటర్ ఇచ్చాడు. ఎక్కడో చూపెట్టాలి కదా వాటర్ రాలేదని అనగానే కాదు కదా, ఆయన ఎక్కడో ఉంటాడు. ప్రతిరోజు పీర్లపల్లి గల్లీ గల్లీకి, బస్తీ బస్తీకి, ప్రతి ఇల్లు ఇంటికి కమాదార్ నరేష్ అంటూ తెలుసు అభ్యర్థిని. ఆయనకి ఎవరో ఆయన పేరు పీర్లపల్లి సగం ఊరు పేర్లు కూడా తెలియదు, నాకు ప్రకాష్ అంటే కూడా తెలియదు. అలాంటి వాడు వాటర్ వస్తలేదు, ఇది లేదు, ఎక్కడుందో చూపెట్టాలి కదా. చూపెట్టి ఫస్ట్ వాటర్ ఇక్కడ వస్తలేదు అని చెప్తే దాని ఏదో పరిష్కారం. ప్రతి ఇంటింటికి వాటర్ ఉంది, లేకుండా మళ్ళీ వాటర్ తెప్పించేది మన కేసీఆర్ సారే. మళ్ళీ మేము వస్తాము 3 సంవత్సరాల తర్వాత, మళ్ళీ కేసీఆర్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పక్కా అవడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు అయినా అంటుండొచ్చు మీకు అధికారం లేదు, అధికారం లేకుండా మా గజ్వేల్ ఎమ్మెల్యే ఎవరు? కేసీఆర్ సారు. గజ్వేల్ ప్రతి ఒక్క పీర్లపల్లిని అభివృద్ధి చేయడం దిశలో కూడా కేసీఆర్ తోటే సాధ్యమవుతుంది ప్రతి అంటున్నాడు ఆయన. కానీ ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నాడు? బీఎస్పీ పార్టీలో ఉన్నాడు. పార్టీల గురించి దేని గురించి పెదవులు నాకటోని కాదు. 2001 నుంచి తెలంగాణ గురించి కష్టపడ్డాను. ఆయనకు బీఎస్పీలోకి వెళ్ళి కాంగ్రెస్లో దుంకడము, వాళ్ళకి వెళ్ళి దుంకడం. అవును, ఇప్పుడు వచ్చాడు, గెలిచినాక మళ్ళీ వెళ్ళకపోతాడు, ఏ పార్టీలోకి పోతాడు? ఆయన పార్టీ ఏంది? ఫస్ట్ ఒక రోజు ముందుగా వచ్చాడు, ఆయన పార్టీ ఏంది?
ఒక రోజు ముందు వచ్చాడు. అలా ఉండదు. తెలంగాణ గురించి కష్టపడడం, తెలంగాణ గురించి ప్రతి ఒక్కటి చేశాం. ఆయన లాగా పార్టీలు మారడం, పక్కన పోవడం ఉండదు. ప్రతి ఒక్కరికి ఇంటింటికి నేను ఇంతకుముందు మస్కుతాను విఆర్ చేశాను. అలాగే ప్రతి ఇంటింటికి అలాగనే చేస్తా, మస్కులు లేక సేవ చేస్తా పీర్లపల్లికి. నాకు ఒక అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తున్నాను.
గెలిచిన తర్వాత ఫస్ట్ మొదటగా మీరు ఏం చేస్తాం అనుకుంటున్నారు?
ఫస్ట్ పీర్లపల్లిని గెలిచిన తర్వాత ప్రతి చిన్న పిల్లలకు ప్రతి పిల్లలకు ప్రైవేట్ లాగా గవర్నమెంట్ స్కూల్ను డెవలప్ చేస్తాం. ప్రతి పిల్లలు ప్రైవేటు కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళకు తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేస్తా. పీర్లపల్లి ప్రతి పిల్లలకు ఇంటింటికి పోయి ప్రతి ఇంటింటికి పోయి చేస్తాను. గవర్నమెంట్ స్కూల్లో చేస్తే బాగుంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతున్నాం, ప్రైవేట్ హాస్పిటల్కి పోలేం కదా. అలాగే ప్రైవేట్ కాకుండా గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని తోలుకొచ్చేటట్టు చేస్తాను. ఒకటి ఆయన ఏదో చెప్పాడు, ఏదో చేశాడు అని మనీ మాయా మాటలకు పీర్లపల్లి ప్రజలు మోసపోరు. ఒకటి పీర్లపల్లి ఒకటే ఫస్ట్ సమస్య ఏంటంటే కోతులు ఉన్నాయి. కోతులను ఐదు కోతి లేకుండా చేసే బాధ్యత నాది, పక్క చెప్తున్నాను. అలాగే చెప్పి అలా నేను తప్పుకుంటూనే కాదు, ఏదో చెప్తాడు ఏదో మాటలు అది కాదు, బెస్ట్ చెయ్యడు, ఏ చేస్తాడు? వాటర్ సమస్య ఎక్కడ ఉంది ఆయన చూపెట్టాలి. ఒకటి ప్రతి ఒక్కటి మా కేసీఆర్, మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారు తెలంగాణలో స్టేట్లో. మహిళలకు 2500 పెన్షన్ ఇస్తాడు, ఇచ్చాడా? ఇచ్చాడా? ఇవ్వలేదు. వృద్ధులకు 4000 పెన్షన్ ఇస్తానన్నాడు, ఇచ్చాడా? లేదు. దివ్యాంగులకు 6000 పెన్షన్ ఇస్తానన్నాడు, ఇచ్చాడా? ఆడబిడ్డల కేసీఆర్ 1,16,000 రూపాయలు ఇస్తున్నాడు అన్నాడు. నేను 1,16,000 కాదు తులం బంగారం ఇస్తానని చెప్పాడు, ఇచ్చాడా? ఒక్కరికన్నా? రైతు భరోసా అన్నాడు, ఒక పరి కొట్టాడు, అయిపోయింది. నిరుద్యోగులకు అన్నాడు, నిరుద్యోగులకు మేము ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇవ్వలేదు, అయిపోయింది. విద్యార్థులకు స్కూటీ అన్నాడు, ఈ స్కూటీ లేదు. ప్రతి ఒక్కరి విద్యా భరోసా అన్నాడు. యూరియా ఎప్పుడైనా కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్కొక్కరికి 10 సంచులు కానీ 20 సంచులు కానీ ఉండే. 10 సంచులు కాదు కదా, 10 కిలోల యూరియా కూడా దొరకలేదు రోడ్డు మీదకి ఎక్కితే నెల రోజుల దాకా. నేను కూడా ఒక రైతు బిడ్డనే, నేను కూడా రోడ్డు పైన పోయి చేశాను, ధర్నా చేశాను, యూరియా లేదు. మా కేసీఆర్ సార్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమేం చేశాము? రైతు బంధు పెట్టాము, రైతు బంధు ఇచ్చాము, రైతు బీమా ఇచ్చాము, ఆసరా పెన్షన్లు ఇచ్చాము, చిన్నపిల్లలకి కేసీఆర్ కిట్ ఇచ్చాము, కళ్యాణ లక్ష్మి ఇచ్చాము, 24 అవర్స్ కరెంట్ ఇచ్చాము, మిషన్ భగీరథ, బీసీ కార్మికులకు, గీతా కార్మికులకు అవి ఇచ్చాము. ట్రాక్టర్ ఊర్లలో ప్రతి ఊర్లలో గల్లీ గల్లీకి పొద్దుగల చెత్త ట్రాక్టర్ ప్రతి ఇంటింటికి చెత్త తీసుకునే ఆ సౌలభ్యం చేశాము. శ్మశాన వాటికలు చేశాము, వైకుంఠ ధామాలు ప్రతి ఒక్కటి చేశాము. రైతు బంధు, రైతు బీమా. ఒకపరి కేసీఆర్ ఒక్కపరి కూడా ఫుల్ కరోనా టైంలో కూడా రైతులు ఇబ్బంది పడొద్దని కూడా రైతు బంధు వేశారు. మీరు వచ్చారు, ఏమి ఇచ్చారు? అలా మీరు ఒక పరి ఎగగొట్టారు కదా. అలాగే ఉంటుంది మీ ప్రభుత్వం, అలా ఉండదు. కేసీఆర్ మాట మాది ఎట్లుంటుందో మా మాట కూడా అట్లే ఉంటుంది. ప్రతి ఒక్క గల్లీ గల్లీ సమస్య నాకు తెలుసు. ఆ సమస్యను నేను గెలిచిన తెల్లారి తీర్చే బాధ్యత నాది, మళ్ళీ కోతులు లేకుండా చేసే బాధ్యత నాది.
నా గుర్తు కత్తెర గుర్తు. ప్రతి ఒక్క అక్క, చెల్లి, తమ్ముడు, అన్న ప్రతి ఒక్కరు కత్తెర గుర్తు పైన ఓటేసి నన్ను గెలిపించాలని, అలాగే మా వార్డు సభ్యులను కూడా మొత్తం గెలిపించాలని ఈర్లపల్లి ప్రజలకు ధన్యవాదాలు, పాదాభివందనాలు చేస్తున్నాను.
అమ్మ, నా పేరు. ఇంటికి 2500 ఇస్తా అన్నాడు. ఇంటింటికి అమ్మగారికి ఒక్కొక్కరికి ఇంటికి వచ్చి 2500 ఇస్తా అన్నాడు, అవి లేవు. 2000 పింఛనికి 4000 పింఛన్ ఇస్తా అన్నాడు, అవి లేవు. పావులెత్తు బంగారం పెడతా అన్నాడు, అవి లేవు. రైతుకు మసాలాలు ఇస్తా అన్నాడు, అవి లేవు. ఏవి లేకుంటే మేము పనులు ఎట్లా చేసుకోవాలి? మేము చేసుకుంటే బతికేటోళ్ళం అయితే. కత్తెర గుర్తుకేస్తాము నరేషకు. మా ఊళ్ళో ఉన్నాడు కాబట్టి సర్పంచ్ ఆయననే ఎత్తాం. ఇంటింటికి ఏ కష్టం వచ్చినా నరేష రావాలి మా ఇంటికి.
వస్తాడా?
రావాలి.
ఇంతకుముందుకు వచ్చిండా?
వచ్చిండు, ఇప్పుడు కూడా వస్తాడు. కానీ ఎవరైనా కానీ తెలంగాణ కేసిన వాళ్ళు ఎవరు చెడిపోరు. అందరు గమనించుకొని తెలంగాణ నిలబెట్టుకోవాలి మనం.
మరి చాలా
అయితే వెనకకే చేస్తలేరా? ఏ కష్టం వచ్చినా కానీ తెలంగాణకి నిలబడ్డా, యాదిరెడ్డి సర్పంచ్కి నిలబడ్డప్పుడు ఏ కష్టం వచ్చినా యాదే పడల దగ్గరికి పోతాం. ఏ పైసా రెండు రెండు చీర, ఒక్కొక్క చీర ఇస్తా, నాలుగు చీరలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు బతుకమ్మ పండుగ ఎన్ని రోజులు? ఇప్పుడు తెలంగాణ నిలబడుతుందేమో అని భయానికి మా ఇంటికొక చీర ఇచ్చిండు. ఏం కథ వస్తలేదు.
అంతటా
అది పైపులు కట్టాయి కూడా ఎవరు వస్తున్నారు ఎవరు కూడా చూస్తలేరు. నరేష్ వచ్చి ఇంటింటికి చూసుకుంటాడు. చూసుకోకపోతే నీళ్ళు వచ్చినాయా?
మరి మధ్యలో
మీ ఊరోళ్ళకే తెలియదు, నేనేం చేస్తానో సెక్రటరీ.
సరే.
నా పేరు తుమ్మల సుశీల. నరేష మేమందరం కలిసి తెలంగాణ గురించి నరేషను, కమ్మదారి నరేషను మేమందరం కలిసి, ప్రజలం కలిసి, పెద్దలు అందరు కలిసి, అక్క చెల్లెళ్ళు కలిసి, అందరం కలిసి నిలబెట్టుకున్నాము. మేము ఎప్పుడైనా తెలంగాణ కావాలని, ఎప్పటికైనా తెలంగాణ కావాలని పోరాటం చేస్తున్నాము. అప్పుడు రైతులకు, అక్క చెల్లెళ్ళకు, ఆడబిడ్డలకు అందరికీ 2500 వేస్తా అన్నాడు ముఖ్యమంత్రి గారు. గెలిచినాక నేను వేస్తా అని చెప్పిండు. 2500 వేయలేదు, 2500 వేయలేదు. 6000 పింఛన్ ఇస్తా అన్నాడు, 6000 పింఛన్ ఇయ్యలేదు. కాంగ్రెస్ వచ్చినప్పుడు 6000 పింఛన్ ఇయ్యలే. 4000 పింఛన్ ఇస్తాను, 4000 పింఛన్ ఇయ్యలే. రైతు బంధు కట్ చేసిండు, రైతు బీమా కట్ చేసిండు, అన్ని కట్ చేసి గెలిస్తే కత్తెర గుర్తుకు గల్లి గల్లి తిరుక్కుంటా అక్కలకు చెల్లెలకు దండం పెట్టుకుంటా, ఇదివరకు దాకా ఎంత మంచిగా ఉందో బంగారు తెలంగాణ లెక్క ఉంది కాబట్టి ఇప్పుడు కూడా బంగారు తెలంగాణ తీసుకొస్తాడు నరేష. నరేష తీసుకొస్తాడు కాబట్టి నరేష పొంటి, నరేష సోపతి మేము అందరం కలిసి ప్రజలము ఒక్కరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము అని ఎవరు అక్క చెల్లెలు ఎవరు అంటలేరు. అందరూ తెలంగాణ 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 అంటుర్రు. నరేషను ఇప్పటికైనా కానీ కత్తెర గుర్తు కోటేసి నరేషను గెలిపిస్తాం. కేసీఆర్ గెలిచినట్టు.
నా పేరు వడ్లకొండ ఆంజనేయులు, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షుని.
పీర్లపల్లి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరగడంతో నేను విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ కమ్మదారి నరేష్ను బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్దలు నిర్ణయించిన క్యాండిడేట్ను, మంచి వ్యక్తి. ఇంతకుముందు యాదిరెడ్డి పటేల్ ఉన్నప్పుడు సీసీ రోడ్లు వచ్చినాయి, ఇంటింటికి నల్లాలు వేయించారు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ వచ్చినాక కేసీఆర్ ఆధ్వర్యంలో చెరువుల పూడికలు కానీ, మిషన్ భగీరథ కానీ ఇవన్నీ రావడం జరిగింది. యాదిరెడ్డి పటేల్ కూడా ఇంచుమించు అన్ని చేశాడు. ఒక దుర్గమ్మ గుడి మాత్రమే పెండింగ్ ఉంది. అది కూడా మన నరేష్ గెలిచినాక అది కూడా మేము పూర్తి చేస్తాము బీఆర్ఎస్ తరఫున, పార్టీ తరఫున. కాబట్టి నరేష్ను అత్యధిక మెజార్టీతోని గెలిపించవలసిందిగా పీర్లపల్లి ప్రజలను నేను వేడుకుంటున్నాను. అలాగే వార్డు మెంబర్లు 10 మంది వార్డు మెంబర్లు నిలబడ్డారు. 10 మంది వార్డు మెంబర్లు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఇక్కడ ఉన్నోళ్లకు లేనోళ్లకు మధ్యలో జరుగుతున్న పోటీ కాబట్టి ఇక్కడ ప్రజలు గమనించవలసింది ఒకటే, లేని వాళ్ళని గెలిపించుకుంటేనే మనం ఏదైనా కొట్లాడగలుగుతాం, ఏదైనా చేపించగలుగుతాం. ఉన్నోని దగ్గరికి మనం పోవాల్సి వస్తుంది, కానీ లేనోడు మన దగ్గరికి వస్తాడు. కాబట్టి మంచి వ్యక్తి నరేష్, పిలిస్తే పలుకుతాడు. ఎవరు అందరినీ ఎటువంటి అభిప్రాయం లేకుండా అందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి అన్ని పనులు చేస్తాడని నమ్మకంతోని కమ్మదారి నరేష్ నిలబెట్టాము. భారీ మెజార్టీతో గెలిపించాలి. అలాగే 9వ వాడ వడ్లకొండ మల్లేశాన్ని నిలబెట్టాము. వడ్లకొండ మల్లేశ అత్యధిక మెజార్టీతో గెలవాలి. అలాగే మన కత్తెర గుర్తు మీద ఓటేయాలి, గ్యాస్ పొయ్యి మీద ఓటేయాలి. బీఆర్ఎస్ పార్టీ తరఫున మెంబర్లు గెలవాలి, సర్పంచ్ కూడా అత్యధిక మెజార్టీతో గెలవాలి. కాంగ్రెస్ వాళ్ళు గెలిచినా లాభం లేదు, వాళ్ళు 3 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నా వేస్టే, వాళ్ళ నుంచి పనులు కావు. మా ప్రభుత్వంలో మేము లేకున్నా సరే పని చేసి చూపెడతాం. కాబట్టి వాళ్ళు చేయలేరు, మేము 100% చేస్తాము ఆ నమ్మకం మాకుంది. మళ్ళీ రాబోయే ప్రభుత్వం వేరే మళ్ళా సీఎం అవుతాడు, అన్ని పనులు మేము చేపిస్తామని మనం చేస్తున్నాం. జై తెలంగాణ.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై తెలంగాణ.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
సర్పంచ్ అభ్యర్థి నరేష్కు యువత కూడా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నోటి ద్వారానే ఎలా ఏంది అనేది తెలుసుకుందాం.
గ్రామ ప్రజలకు నమస్కారములు, చిన్నలకు పెద్దలకు అందరికీ. మా యువత ఒకటి కేసీఆర్ పార్టీ తరఫున మేము బలపరిచిన యువకుడిని ప్రజలు అందరిలాగా ఉండాలని, అందరు తోడు ఎప్పటికి ఎల్లప్పుడూ మా వెనుక మేము అలా ముందు ఉండాలని కోరుకుంటున్నాను. కమలా నరేష్ బలపరిచిన అభ్యర్థి మా యువకులు అందరితో ఏకమై మా ఇంటి మనిషిలాగా ఉంటాడు. దాన్ని బట్టి అభ్యర్థిని నిలవడం జరిగింది. అందుకని ఊర్లో మాయ మాటలన్నీ నమ్మి ఎవరు యువకులు పోతలేరు. మేము యువకులు ఏకమై ఉంటున్నాము. అందులో మా మాజీ సర్పంచ్ యాదిరెడ్డి పటేల్ చాలా పనులు చేశాడు. మా యువకులకు ఒక అన్నలాగా ఉన్నాడు, తండ్రిలాగా ఉన్నాడు. దాని తరపున అలా కొడుకు ఇంకా శ్రవణ్ రెడ్డి అని చాలా యూత్ఫుల్గా అందరికీ ఎలాంటి ఆపద వచ్చినా నైట్ అర్ధరాత్రి వచ్చే మనిషి అంటే శ్రవణ్ రెడ్డి. మేమందరం అందుకే ఎన్నుకుండి కట్టుబడి కరడగట్టి ఊర్లో ఏ దానికైనా సిద్ధం. మా బలపరిచిన వ్యక్తిని గెలిపించుకొని మా అలాంటి వార్డు మెంబర్లను గెలిపించుకొని మా యూత్ ఒక ఏకతాటి మీద ఉండి ఊర్లో భారీ మెజార్టీతో విజయవంతం కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.
ఈరోజు మన ఎలక్షన్ జరుగుతున్న విధానం చూస్తుంటే వాళ్ళు అవతల కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ వాళ్ళ డబ్బులు ఎక్కువ ఉండి వాళ్ళు చేసుకోవడం వల్ల వాళ్ళు ఏదో మొత్తం మభ్యపెట్టడం జరుగుతుంది. మా అభ్యర్థి కమద నరేష్, ఆయన పేదవాడు. మళ్ళీ అప్పటి నుంచి మా టీఆర్ఎస్ అప్పటి నుంచి కష్టపడుతూ 15-20 నిమిషాలు చేసుకుంటూ వస్తున్నాం. మేము గత 5 సంవత్సరాల నుంచి అయినా కానీ 15 ఎకరాలైనా కానీ పార్టీ ఉన్నప్పటి నుంచి ఇళ్ళకెళ్ళే ఉన్నాం. ఏ పార్టీ మారలేదు, ఒకటే పార్టీ నమ్ముకొని పనిచేస్తున్నాం. కేసీఆర్ ఉన్నప్పుడైనా సరే కాళేశ్వరం వాటర్ కావచ్చు, ఏదైనా ప్రతి ఒక్కటి ప్రతి ప్రాబ్లం చూసుకున్నాం. మేము ప్రతిరోజు అందుబాటులో ఉంటాం, ఒక రోజు అని కాకుండా ఎవ్రీడే ఉంటాం. నైట్ ఎప్పుడైనా కానీ ఏ ఆపద వచ్చినా మేము ముందు ఉంటాం. కాబట్టి మేము 100% మా సర్పంచ్ గెలిపించుకొని నరేష్ గెలిపించుకుంటాం, వార్డు మెంబర్ గెలిపించుకుంటాం. ప్రతిరోజు అందుబాటులో ఉంటాం, అందరికీ సహాయం చేస్తాం.
ఈరోజు పీర్లపల్లి గ్రామంలో ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి మేము కమదారు నరేష్ మంచి వ్యక్తి కాబట్టి మేము అందరం బలపరిచినాం, నిలబెట్టినాం. ప్రతి ఒక్క యూత్ కానీ గ్రామంలో ఏ ఇంటికి పోయినా గెలుస్తా గెలుస్తా సపోర్ట్ ఉంది మాకు.
గ్రామ ప్రజలకు ఈరోజు మనము ఎంచుకున్న కమదారి నరేష్ని మనము బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టాం. ఇప్పుడు అధిక మెజార్టీతో మనం ఆల్రెడీ గెలిచినాం. ఓన్లీ మెజార్టీ కోసం మనము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు అపోజిషన్లో ఉన్న ప్రకాష్ ఇంత ముందుకు బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ఇంతవరకు మన గ్రామానికి కానీ ఏం చేయలేదు. ఇప్పుడు కూడా ఆయన వచ్చిన తర్వాత కూడా ఏం చేయలేడు. నరేష్ గురించి ఆలోచించండి. ఊర్లో ఉంటాడు, గ్రామ ప్రజలకు తెలిసినవాడు, గ్రామ సమస్యలు తెలిసినవాడు. మాజీ సర్పంచ్ యాదవరెడ్డి తోటి ఎల్లవేళలా ఎంబడి ఉంటాడు, గ్రామ ప్రజలు సమస్యలు తెలిసినవాడు. ఒక్కసారి ఆలోచించి కమదారి నరేష్ని ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
జై తెలంగాణ. గుర్తుకే కత్తెర గుర్తుకే
మన ఓటు, మన ఓటు.
జై తెలంగాణ. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై తెలంగాణ.
గెలుస్తాడు, గెలుస్తాడు.
నరేష్ గెలుస్తాడు, నరేష్ గెలుస్తాడు.
గెలుస్తాడు, గెలుస్తాడు. కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. కేసీఆర్ గారి తెలంగాణ.